South India Shopping Mall kilo sale అభిమానుల కోరికపై శ్రావణంలో కూడా ఆషాఢం ధరలకి.
హాయ్.
అది నీతో కొంచెం మాట్లాడాలి.
చెప్పు.
ఇక్కడ చెప్పేది కాదు, సాయంకాలం 5ంటికి పార్కులో వెయిట్ చేస్తుంటాను, అక్కడ కలుద్దాం.
ఓకే.
సార్ మీరా? మీరు బ్యాంక్ వచ్చారేంటి?
ఏ పోలీసులు బ్యాంకుకు రాకూడదా?
చచ్చా, రాకూడదని కాదండి, కానిస్టేబుల్ పంపితే సరిపోతుంది కదా.
నా ఈ సిఐ పరాంకుశం పర్సనల్ పనులకెప్పుడు కానిస్టేబుల్ అని వాడుకోడు.
సార్.
ఎస్.
ఇంట్లో అమ్మగారికి మటన్ ఇచ్చి వచ్చాను సార్.
గొప్ప చేసావు కానీ బయటుండు, వస్తున్నాను, వెళ్ళు.
Yes sir.
నేను పర్సనల్ పనులకి ఎప్పుడు వాడుకోను, మా ఆవిడ వాడుకుంటుంది.
అర్థమైంది.
అవును, నువ్వేంటి ఆ అమ్మాయితో అంత క్లోజ్గా మాట్లాడుతున్నావు, పార్కుకు రమ్మని చెప్తున్నావు?
ఆ అమ్మాయి
నాకు తెలుసు, నీ రెండవ చెల్లెలు.
సార్ అంత కరెక్ట్గా గెస్ చేశారంటే నిజంగా మీరు చాలా గ్రేట్ సార్.
Thanks thanks. అవును, నువ్వేంటయ్యా మీ చెల్లెళ్ళని ఎప్పుడు లాడ్జులో పార్కులో కలుస్తుంటావు?
అది అప్పుడు మీరే కదా సార్ చెప్పారు, పార్కులో కలుసుకోమన్నారు, పార్కులో.
కరెక్ట్ కరెక్ట్, నువ్వు నిజంగా జెంటిల్మ్యాన్ అయ్యా. Keep it up.
Thank you sir, thank you.
Okay.
You are smiling.
ఈ టైంలో వీడిక్కడికి వచ్చాడేంటి? నేత నన్ను చూశాడంటే ఆ శ్రీగారితో చెప్పినా చెప్పేస్తాడు. ఓ షిట్.
కూర్చుందామే. బానే ఉంది. అబ్బో సిగ్గనుకుంటా.
ఏంటి?
స్పర్శ, the touch.
మీరు నా లవ్వును యాక్సెప్ట్ చేసినందుకు చాలా thanks అండి.
అక్కడ రిజెక్ట్ చేశారు కాబట్టి ఇక్కడ యాక్సెప్ట్ చేసాం. You are so beautiful.
ఏదైనా మాట్లాడండి.
నీ దగ్గర క్రెడిట్ కార్డ్ లేదు కదా?
ఉంది. ఏ?
అయితే మనం వెళ్ళేటప్పుడు అబిడ్స్లో షాపింగ్ చేసుకుని ఇంటికి వెళ్దామే.
నువ్వా?
నేనే. ఏ దొంగ, ఎవరిని చూస్తున్నావు?
అదిగో అక్కడ కూర్చున్నాడు వాడినే.
అంటే నువ్వు
చచ్చా, నేను ఆ టైప్ కాదు.
ఏమోలే, ఆ రోజు లాడ్జ్లో టచ్ చేయలేదు కదా, డౌట్ వచ్చింది. ఇంతకీ వాడి వంక ఎందుకు చూస్తున్నావు?
అవన్నీ నీకు చెప్పాలా? వెళ్ళి పని చూసుకో.
ఏదో పాత కస్టమర్ కదా, హెల్ప్ చేద్దామని. బాయ్.
ఇది ఇదిగో, నిజంగా హెల్ప్ చేస్తావా?
ఓకే, పేరేంటి?
రాంపండు.
రాంపండు.
జాగ్రత్త.
నీ బర్త్డేకి నేను రింగ్ కొని పెడతాను, నా బర్త్డేకి నువ్వు బ్రాస్లెట్ కొని పెట్టే.
మరి నా బర్త్డేకి ఏం కొంటావు?
నువ్వెవరు?
నేను ఎవరా? పక్కన ఇంకో అమ్మాయి ఉంది కదా, అందుకని నేనెవరని అడుగుతున్నావా?
పక్కన అమ్మాయి లేకపోయినా అలాగే అడుగుతాం.
రాంపండు.
నా పేరే
జాంపండ్లా ఉన్నానని నా వెంట తిరిగి ఇప్పుడెవరని అడుగుతున్నావా?
పండు తను చెప్పేది నిజమేనా?
అయ్య బాబోయ్, అదంతా అబద్ధం. అసలు ఇది ఎవరో నాకు తెలియదే. కావాలంటే ఇక్కడ ఎవరినైనా అడుగు చెప్తారు.
అబద్ధమా? చచ్చా, నువ్వు మనిషి నలుపైనా మనసు తెలుపు అనుకున్నాను. నువ్వు అందరిలాంటి వాడవని ఇప్పుడు అర్థమైంది. ఇప్పుడు నన్ను నో అన్నాడు, రేపు నిన్ను అంటాడు.
ఛ, నువ్వు ఇంత ఎదవని అనుకోలేదు.
ఆగు శీల, ఆగు. నువ్వే వస్తావా? కస్టమర్ చెక్ చేసి చెడ్డ పంత చెడగొట్టావు. చెయ్యి.
బాయ్.
హాయ్ నేహా.
హాయ్ గోపి.
ఎంతసేపు అయింది వచ్చి?
జస్ట్ ఇప్పుడే.
సారీ, నేను రావడం లేట్ అయింది. బోర్గా ఫీల్ అయ్యావా?
లేదు లేదు, చెప్పు.
నేను నీతో కొంచెం మాట్లాడాలి, పద. నువ్వు ఆత్మహత్య చేసుకున్నానని నాకు మాట ఇవ్వాలి.
అదేంటి, నేనెందుకు ఆత్మహత్య చేసుకుంటాను?
నేను నీ ప్రేమను కాదంటున్నాను కాబట్టి. నేను వేరే అమ్మాయిని ప్రేమిస్తున్నాను కాబట్టి. ఈ విషయం నీకు ముందే చెప్దాం అనుకున్నాను, కానీ చెప్తే నువ్వెక్కడ ఆత్మహత్య చేసుకుంటావని భయపడ్డాను. అలా అని చెప్పకుండా ఊరుకుంటే నువ్వు నా మీద మరిన్ని ఆశలు పెంచుకుంటావు. అందుకే ధైర్యం చేసి ఈరోజు చెప్పాను. నిన్ను డిసప్పాయింట్ చేసినందుకు రియల్లీ I'm sorry.
నేను అమ్మాయిని ఒకసారి చూడొచ్చా?
ఏ అమ్మాయిని?
ఏ, నాకు పరిచయం చేయకూడదా?
చెయ్యొచ్చు, కానీ.
నాకు పరిచయం చేయాలంటే అంత ఇబ్బంది పడుతున్నావు? నిజంగానే లవరుందా, లేక నన్ను వదిలించుకోవాలని?
చచ్చా, నిజంగానే ఉంది.
అయితే నేను ఒకసారి ఆ అమ్మాయిని చూడాలి. రేపు సాయంత్రం సంగీ టెంపుల్కి తీసుకొస్తున్నావు.
నీతో ఒక విషయం చెప్పాలి భావన. అది అది ఇన్నాళ్ళు నీ దగ్గర ఒక విషయం దాచాను. నేను ఒక అమ్మాయిని ప్రేమిస్తున్నాను. ఈ విషయం నీకు ఎప్పుడో చెప్దాం అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. ప్లీజ్ నన్ను అర్థం చేసుకో భావన.
సరే, ఆ అమ్మాయి ఎవరో నేను చూడాలి. ఎప్పుడు చూపిస్తావు?
రేపు సాయంత్రం 5ంటికి వెంకటేశ్వర టెంపుల్ దగ్గర చూపిస్తాను.
అయితే అక్కడ కలుద్దాం.
ఏంటి ఆలోచిస్తున్నావు? ఏదో చెప్పాలన్నావు, చెప్పవే.
అది మీ అంకుల్ నిజంగానే లాకప్ డెత్ చేశారా?
అవును. ఏ?
ఏమి లేదు, నిజం అబద్ధం తెలుసుకుందామని. నువ్వంటే మీ అంకుల్ చాలా ఇష్టం కదా?
అవును.
నువ్వేం చెప్పినా వింటారా?
వింటారు.
నువ్వు లాకప్ డెత్ చేయొద్దంటే మానేస్తారుగా?
ఏంటిది వచ్చినప్పటి నుంచి లాకప్ డెత్ లాకప్ డెత్ అంటున్నావు?
చెప్తాను, కానీ నువ్వు నాకు ప్రామిస్ చేయాలి.
ఏమని?
మీ అంకుల్ నన్ను లాకప్ డెత్ చేయకుండా కాపాడతానని.
నిన్ను లాకప్ డెత్ ఎందుకు చేస్తారు?
ఎందుకంటే నేను నిన్ను కాకుండా వేరే అమ్మాయిని పెళ్లి చేసుకుంటున్నాను కాబట్టి.
వేరే అమ్మాయినా?
అవును సావిత్రి, నేను ఆ అమ్మాయిని ప్రేమించాను. త్వరలోనే ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోబోతున్నాను. ఈ విషయం నీకు చెప్పాలని ఆ రోజు మీ ఇంటికి వచ్చాను. కానీ మీ సీఐ అంకుల్ని చూశాక భయపడి చెప్పలేకపోయాను. నేను నిన్ను ప్రేమించట్లేదంటే నీ మనసు ఎంత బాధపడుతుందో నేను అర్థం చేసుకోగలను. కానీ ఎన్నాళ్ళు ఇలా లేని ప్రేమ నటించగలను? అందుకే ఈరోజు నిజం చెప్పాలనుకున్నాను.
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి చెప్పడం ఎందుకు, ఏదో ఒక రోజు చూపిస్తాను.
కాదు, రేపే నేను చూడాలి.
రేపా?
ఏ ప్రాబ్లమా?
ప్రాబ్లం అనేది ఏమీ లేదు. సరే, రేపు 5ంటికి వెంకటేశ్వర టెంపుల్కి వచ్చాయి, అక్కడ చూపిస్తాను.
సరే.
ఏంటి ఒక్కడివే వచ్చావు? ఆ అమ్మాయిని తీసుకురాలేదా?
తను డైరెక్ట్గా వచ్చేస్తానంది, అందుకే వెయిట్ చేస్తున్నాను. నువ్వు వెళ్ళి దర్శనం చేసుకో, వచ్చిన తర్వాత పిలుస్తాను.
సరే.
సార్ మీరా?
నేనే.
మీరు ఈ టెంపుల్కి
దర్శనం చేసుకుందామని. ఎవరమ్మాయి?
ఏ అమ్మాయి సార్?
ఆ అమ్మాయి ఎవరు?
ఆ అమ్మాయి
ఎవరు? నీ మూడో చెల్లెలు.
మూడో చెల్లు.
చూసావా ఎంత కరెక్ట్ గెస్ట్ చేశాను? పద, దైవ దర్శనం చేసుకుందాం.
నాది అయిపోయింది, మీరు వెళ్ళండి.
అలాగే.
శ్రీ కాళకృష్ణ భగవాన్, శ్రీ అన్య ప్రసన్న కాళికాదేవి, అయ్యప్ప స్వామి, వెంకటేశ్వర స్వామి, గోవింద గోవింద, హల్లెలూయా, అల్లా, ఆమెన్. ఏ సావిత్రి, వాత్నా.
హాయ్ గోపి.
హాయ్.
ఇదేంటి? ఓహో, కాబోయే భార్య భర్త ఇద్దరు కలిసి గుడికొచ్చారనమాట. మధ్యలో మనం ఎందుకులే స్వామి.
ఎక్కడా నీ లవర్?
ఇప్పుడు వరకు ఇక్కడే ఉంది. నువ్వు రావటం లేట్ అయ్యేసరికి దర్శనానికి వెళ్ళింది. అదిగో.
అచ్చి బాబోయ్, ఇదేంటి? వీడు సావిత్రిని ప్రేమిస్తున్నాడు కదా, మరి లవర్ అని చెప్పి ఆ అమ్మాయిని చూపిస్తున్నాడేంటి? అంటే ఇన్నాళ్ళు వీళ్ళిద్దరు లవర్స్ కాడిందంతా నాటకం అనమాట.
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి తీసుకొస్తాను.
అలాగే.
నేను ఇలా వస్తా. బాబాయ్ నువ్వే మన సావిత్రి ఆ గోపి ప్రేమించుకోవట్లేదు, అదంతా పెద్ద నాటకం.
అవునా?
నీ మీదొట్టు. ఆ గోపి ఎవరిని ప్రేమిస్తున్నాడు అనుకుంటున్నావు?
ఎవరిని?
అదిగో దాన్ని. ఎందుకు కొట్టావు?
ఆ అమ్మాయి గోపికి ప్రియురాలు కాదురా, చెల్లెలో.
చెల్లిలా?
అన్నా చెల్లికి అక్రమ సంబంధం అంటగట్టినందుకు ప్రతి గుడి చుట్టూ 11 సార్లు ప్రదక్షిణలు చేయి.
చేయకపోతే
లాకప్ డెత్ చేస్తా.
యా
భావన, అక్కడ నిలబడి ఉంది ఆ అమ్మాయిని నేను ప్రేమించేది. రా భావన, సావిత్రిని పరిచయం చేస్తాను.
వద్దులే.
అదే నాకు కావాలి.
ఏంటి?
తను ఫీల్ అవుతుందేమోనని.
ఫీల్ అవుతావని నాకేంటి?
అచ్చి బాబోయ్, ఈడేంటి సావిత్రి దగ్గర ఈ అమ్మాయిని లవర్ అని చెప్పాడు, ఈ అమ్మాయి దగ్గర సావిత్రిని లవర్ అని చెప్తున్నాడు, ఈ అమ్మాయి ఈడు చెల్లి అని చెప్తున్నాడు. బాబాయ్ <laughs> నాకంత కన్ఫ్యూజన్ ఉంది బాబాయ్.
ఏంట్రా ప్రదక్షిణలు మానేసి ఆలోచిస్తున్నావు?
బాబాయ్ అసలు విషయం ఏంటంటే,
గుర్తుందా? ప్రదక్షిణలు చేయి.
<laughs> ఇలా గుళ్ళు చుట్టూ తిరుగుతుంటే ఇంకా గోపిగడ మ్యాటర్ ఏం తేలుతుందా?
స్వామి, గోపి చెప్పిందంతా అబద్ధమని, తను జోక్ చేస్తున్నాడని, తను నన్నే ప్రేమిస్తున్నాడని చెప్పేలా చెయ్యి స్వామి. నీకు 1000 కొబ్బరికాయలు కొడతాను.
అచ్చి బాబోయ్, ఈ అమ్మాయి కూడా గోపిగడ లవర్ కాదు కదా?
ఓకే గోపి, నేను వెళ్ళొస్తాను.
అలాగే.
హాయ్ గోపి.
ఓయ్,
ఆ అమ్మాయి ఎవరు?
సావిత్రికి చెల్లెలు. అదే నా లవర్కి చెల్లెలు. మరదల వరుస అవుతుంది.
Okay bye.
Bye.
అచ్చి బాబోయ్, ఈ అమ్మాయి కూడా గోపికడ లవరేనా? కనీసం ఈ అమ్మాయి విషయంలోనే మనం బాబాయ్ దగ్గర నెగ్గాలి.
హాయ్.
ఎంతసేపు అయింది వచ్చి?
బాబాయ్ ప్రదక్షిణాల సంగతి తర్వాత.
ఎరా ప్రదక్షిణలు అయిపోయాయా?
ఆ గోపిగడి పేరు తగ్గట్టే కృష్ణులా చెలరేగిపోతున్నాడు తెలుసా?
ఏం చేశాడు?
ఇదిగో ఆ కనిపించే అమ్మాయి కూడా గోపికడ లవరే.
గోపి, నువ్వు ప్రేమిస్తున్న అమ్మాయి.
ఆ అమ్మాయే కింద ఉంటానంది, రా పరిచయం చేస్తాను.
అక్కర్లేదు, చూడాలని వచ్చాను, చూశాను, వస్తాను. బాయ్.
బాయ్.
ఏంటి అలా చూస్తున్నావు? అత్తమా నన్ను కొట్టం కాదు, నీకు దమ్ముంటే నీ పెద్ద గోపిగడి మీద చూపించు. ఈసారి ఎందుకు కొట్టు?
ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెలే.
ఈ అమ్మాయి కూడా గోపి చెల్లెనా?
100%. అన్నా చెల్లెల బంధాన్ని అపార్థం చేసుకున్నందుకు నవగ్రహాల దగ్గర 100 గుంజీళ్లు తీ.
100 గుంజీలా? ఇవాళ 50 రేపు 50 తీచ్చా.
చెప్పింది చే.
12, 20, 28, 32. హాయ్. అయ్య బాబోయ్, నువ్వా? ఆ రోజు పార్క్ లో నా లవ్ షాట్ కొట్టావు కదా, చెప్తాను నీ పని. మా బాబాయ్ ఇక్కడే ఉన్నాడు తెలుసా?
ఏంటి ఆ రోజు అలా చెప్పినందుకు కోపం వచ్చిందా?
రాదా మరి.
జేబులో 2000 చెప్పు, నీ కోపం నేం పోగొడతాను.
2000 దేనికి?
గుళ్ళో చెప్తే బావుండదు, బయటికి రా చెప్తాను.
ఆ గుళ్ళో చెప్తే బాగోదా? 2000? అజ్జి బాబోయ్, పెద్ద కేసు.
ఏంట్రా కేసు అంటున్నావు?
బాబాయ్ ఆ వెళ్తుంది చూడు, అది పెద్ద కేసులే. అయ్య బాబోయ్, ఎక్స్ప్రెస్ మారుతున్నాడు, మళ్ళీ కొడతావా? అలాగే
కరెక్ట్గా గెస్ట్ చేశావు.
మళ్ళీ ఎందుకు కొట్టావు?
ఆ అమ్మాయి కూడా గోపి చెల్లెలే.
టోటల్ గా ఈ గుళ్ళో అందరూ గోపిగాడి చెల్లెలేనా? సావిత్రితోనేమో ఈ అమ్మాయి తన లవరని చెప్తున్నాడు, ఈ అమ్మాయితోనేమో ఆ అమ్మాయి తన లవరని చెప్తున్నాడు, ఆ అమ్మాయితోనేమో సావిత్రి తన లవరని చెప్తున్నాడు. టోటల్ గా అందరినీ తన లవర్స్ అని చెప్తున్నాడు. బాబాయ్ ఏమో అందరినీ చెల్లెళ్ళు అంటున్నాడు, కాదంటే కొట్టేస్తున్నాడు. అయినా సరే నేను ఒప్పుకోను. రే గోపి, నీకు సావి 3 కాకుండా సావి 1, సావి 2 కూడా ఉన్నారన్నమాట. బాగా ఎంజాయ్ చేస్తున్నావురా. సావి 2, సావిత్రి ఏ ఉండ, నువ్వెంతో నచ్చావే MP3.
ఏంట్రా పట్టపగలే కలలా?
అవును, చాలా భయంకరమైన కళ.
ఏంటో?
వద్దులే, చెప్తే నువ్వు కొడతావు.
సర్లే, ఈ మ్యాప్ ఏంటి?
గుళ్ళో జరిగిందంతా గీసేను.
గీసేటంతటది ఏం జరిగిందో?
చాలా జరిగిందిలే, చెప్పినా నీకు అర్థం కావట్లేదు. గోపిగడు ఆ ముగ్గురుతోని లవ్ అఫేర్ మెయింటైన్ చేస్తున్నాడు
ఎన్కౌంటర్ చేసి పారేస్తా ఇంకొక్కసారి ఆ మాట అన్నావంటే. పాపడు ముగ్గురు వాడు చెల్లెలరా
అని నువ్వు అనుకుంటున్నావు, వాళ్ళిద్దరూ కూడా లవర్సే.
ఏడ్చావులే.
నేనేడుత్తం కాదు, రేపు నిజం తెలిస్తే మన సావిత్రి ఏడుస్తుంది, అది ఏడుతుంది చూసి మీరు ఏడుస్తారు, మీరు ఏడుతుంది చూసి నేను నవ్వుతాను. అమ్మా ఎందుకు కొట్టావు? నేను నవ్వుతానన్నా?
కాదు, మేమేడుస్తాం అన్నావని.
నా మాట వినకపోతే రేపు జరిగేది అదే. ఓ పోలీస్ బుర్ర వేసుకుని తెగ ఆలోచించేసి బ్రెయిన్ డ్యామేజ్ చేసుకోకు. ముందా గోపిగాడికి మన సావిత్రితో ఎంగేజ్మెంట్ ఫిక్స్ అయ్యి, అప్పుడు తేలుద్ది అసలు కదా ఏంటో.
ఓకే, అయితే వెంటనే వెళ్ళి అక్క బావతో పెళ్లి విషయం మాట్లాడదాం.
ఏహా, ముందు అక్కడ పేల్చి ఆ తర్వాత అక్కడ తేలుద్దామా?
అంతేనంటావా?
మరి అంతే కదా.
అయితే పద పద.
పదా ఏమంటే ఇంట్లో ఎవరు లేరా?
నేను తప్పెవరు లేరు.
నువ్వు ఉన్నావు కదా సార్లే.
అవును, నువ్వు సావిత్రి బావ కదూ?
మీకెళ్ళి తెలుసు?
నీ గురించి నాకు చాలా విషయాలు తెలుసు. ఈయనెవరు?
మా బాబాయ్.
అదేంటి నాకంటే కోక్ ఎక్కువ తాగుతాడా? కళ్ళు బయటకు వచ్చేసినాయి.
అలాంటిదేం లేదు, మ్యానుఫ్యాక్చరింగ్ డిఫెక్ట్.
ఓ, ఇంతకీ ఎందుకు వచ్చినట్టు?
మీతో పెళ్లి విషయం మాట్లాడదామని.
నాకు పెళ్ళై ఆల్రెడీ 40 years అయింది.
మళ్ళీ చేసుకోండి, ఫ్రెష్గా ఉంటుంది.
వచ్చింది మీ పెళ్లి గురించి కాదు, గోపి సావిత్రి పెళ్లి గురించి.
వాళ్ళ పెళ్లి గురించి వాళ్ళు మాట్లాడుకుంటే బాగుంటుంది కానీ మనం ఎందుకు మాట్లాడడం?
పెద్దలు మనం కూడా మాట్లాడుకోవాలి కదండి.
కరెక్టే అనుకోండి.
ఎవరండి? ఏమిటండి ఎవరు?
సావిత్రి మామయ్య బావాను గోపి పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చారు.
పెళ్లి విషయమా? మరి నించోబెట్టి మాట్లాడుతున్నారే?
నేను నుంచోబెట్టలేదు, వాళ్లే నిలబడ్డారు.
ఆయన కూర్చోమని చెప్పలేదండి,
వాళ్ళు కూర్చుంటామని అనలేదు.
అబ్బా మీరు ఊరుకోండి.
మేము కూర్చుంటాం.
అయితే వెళ్ళి కూర్చోండి.
రండి కూర్చోండి.
ఇప్పుడు చెప్పండి.
వచ్చింది మీరు, మీరు చెప్పండి.
చెప్పడానికి ఏముందండి?
అయితే మానేయండి.
ఇలాంటివి పట్టించుకోకండి, చెప్పండి.
ఏం లేదండి, అమ్మాయి అబ్బాయి ప్రేమించుకున్నారు. పెద్దలం మనం నాలుగు అక్షంతలు వేస్తే బాగుంటుందని.
నాలుగేంటి, చాలా వేయచ్చు పెళ్లి జరిగితే.
అవును పాపం, చెల్లెళ్ళ పెళ్ళయ్యే వరకు తను చేసుకోనంటున్నాడు.
చెల్లెళ్ళెవరు?
అదేనండి మీ మనవరాళ్ళు.
నాకు మనవరాళ్ళ? ఉన్నది ఒకే ఒక్క మనవడు.
అయితే నేను చెప్పిందే కరెక్ట్.
కరెక్ట్ అంటాడేమిటి?
ఏమీ లేదమ్మా, గోపి తనకు ముగ్గురు చెల్లెళ్ళు ఉన్నారు అని చెప్పాడు.
అలా చెప్పాడా గోపి? అయితే అదే కరెక్ట్. వాడికి ముగ్గురు చెల్లెళ్ళు.
నాకు తెలియకుండా వాడికి చెల్లెళ్ళు ఏమిటండి?
వాడికున్న చెల్లెళ్ళు నువ్వు మర్చిపోతే ఎలా? మేము వెళ్ళి కాఫీ తీసుకొస్తాం, మీరు కూర్చోండి.
అబ్బే అది కాదండి.
నువ్వు పదా, నువ్వు పదా, కాఫీ తెద్దాం పదా.
అరే.
ఈడు కవర్ చేసాడు. అసలు ఇదంతా చూస్తుంటే నీకు ఆ గోపిగడు పెద్ద గోల్మాల్ గోవిందాలా అనిపించట్లేదా?
సార్ సార్ మీరేంటి సార్ ఎలా వచ్చారు?
నీ పెళ్లి విషయం మాట్లాడడానికి వచ్చాను. అవును, మీ బామ్మ ఏమిటయ్యా నీకు చెల్లెళ్ళు లేరంటున్నారు?
అది పక్కెళ్ళి మాట్లాడుకున్నారండి సార్.
అది కాదు, అది కాదయ్యా,
రండి సార్ చెప్తాను, మీరు పదండి.
నిజం చెప్పు, నీకు ముగ్గురు చెల్లెళ్ళున్నారా?
ముగ్గురు చెల్లెళ్ళే కాదు సార్, ఇద్దరు అమ్మలు కూడా ఉన్నారు.
ఇద్దరు అమ్మలా?
అవును, నాకు ఒక నాన్న, ఇద్దరు అమ్మలు, ముగ్గురు చెల్లెళ్ళు. అంటే మా నాన్నకి ఇద్దరు పిల్లలు.
చెప్పిందే మళ్ళీ చెప్తున్నావు.
పండు,
చెప్పు.
నేను మొదటి పెళ్ళాం కొడుకుని. ఆ ముగ్గురు అమ్మాయిలు నా రెండో అమ్మ కూతుళ్ళు. మా బామ్మకి మా నాన్న రెండో పెళ్లి చేసుకోవడం ఇష్టం లేక దాంతో ఇంట్లోంచి బయటికి పంపించేసింది. ఒకరోజు కారులో వెళ్తుండగా యాక్సిడెంట్లో అమ్మ నాన్న చనిపోయారు. ఆ విషయం తెలిసి మా రెండో అమ్మ హార్ట్అటాక్ వచ్చి చనిపోయింది. దాంతో మా రెండో అమ్మ కూతుళ్ళు రోడ్డున పడిపోయారు.
దెబ్బలేం తగిలినాయా?
పండు, రోడ్డున పడ్డం అంటే ఆపట్టం కాదు, అనాథలు అయిపోయారని. ఎంతైనా వాళ్ళు నా చెల్లెళ్ళు. అందుకే బామ్మకు తెలియకుండా వాళ్ళ ముగ్గురిని పెంచి పెద్ద చేశాను. ఇది అసలు విషయం.
ఈ కథ డైలీ సీరియల్ కింద ఇస్తే మినిమం 1000 ఎపిసోడ్లు అవుద్ది.
జీవితాన్ని మించిన కథలు ఎక్కడుంటాయి పండు? నేను చేసిన దాంట్లో తప్పేమనుందా చెప్పండి సీఏ గారు. నేను మోసగండా?
లేదయ్యా, నువ్వు పక్కా జెంట్లమ్యాన్.